రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జనని అని మనకు పాట రాసి ప్రజల్లో ఆత్మగౌరవాన్ని, ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన అందెశ్రీ ఇక లేడు. ఆయన సహజ కవి, మరణించాడు. అయినా మరణించినా కూడా మనందరితోని ఉన్నట్టేనండి. ఎందుకంటే ఆయన మట్టి వాసనలతోని అక్షరాలను రాశాడు. అంటే సహజ కవి అని ఏదో తెచ్చిపెట్టుకున్నది కాదు. అందుకే ఆయన ఏం చేసిండంటే మనుషుల కోసం వెతికాడట. మనుషు అంటే మనసున్న మనిషి కావాలి అని వెతికి వెతికి విసిగి వేసారిపోయిండు, తప్పించిపోయాడట. మానవత్వం కోసము వెతికాడట. అప్పుడు ఈ పాట రాశాడు, మాయమైపోతున్నాడమ్మా అని, మనిషి అన్నవాడు మాయమైపోతున్నాడు అని. చాలా గొప్పగా మన బంధాలు అనుబంధాలు ఎలా నశించిపోతున్నాయో దాని గురించి ఆవేదనతోని రాశాడు. అటువంటి గొప్పనైన కవి, సహజ కవి ఈయన మరణించడం అనేది మనకు బాధాకరమైన విషయం అయినప్పటికీ ఆయన ఆత్మశాంతి చేకూరాలని కోరుకుందాం. ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల దీన్ని తట్టుకుని నిలదొక్కుకోవాలని కోరుకుందాం.